హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసేసి పచ్చి కొబ్బరి కోడిగుడ్డు కారం చేస్తున్నామండి. రెసిపీ మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు చాలా ఈజీగా. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే మీరైతే రెసిపీ చేయగలుగుతారు. సో దానికోసం ముందుగా అయితే మనం ఎగ్స్ ఫైవ్ ఎగ్స్ అయితే మనం బాయిల్ చేసుకుంటున్నాము. ఇలాగ బాయిల్ చేసుకొని మనం ఎగ్స్ అయితే ఇలా పైన పెంకు ఉంటుంది కదండి, తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దానికోసం మసాలా చేసుకోవాలండి మనము కొబ్బరి కారం కోసం. ముందుగా అయితే కొబ్బరి తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నామండి. వేసుకున్నాక రెండు స్పూన్ల కారం వేస్తున్నాము. కొబ్బరి వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది మనకి. సో రెండు స్పూన్ల కారం అయితే వేసుకోవాలండి మనము. ఎల్లిపాయలు వేసుకున్నాము. ఎల్లిపాయలు వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు, జీలకర్ర కూడా వేసుకోవాలండి మనం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే సాల్ట్ అయితే వేస్తున్నాం మనము. సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూను సరిపడినంత అయితే వేసుకోవాలండి మనము. ఎంత క్వాంటిటీలో చేస్తున్నామో దానికి సరిపడినంత వేసుకోవాలి. సో కొంచెం పసుపు కూడా వేసుకున్నామండి మనము. వేసుకొని ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఇలాగైతే రెడీ అయిపోతుందండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుందండి. సో ఇప్పుడైతే మనము ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎప్పుడు చూసినా కూడా ఇప్పుడైతే వరద, మొన్న వరదలు వచ్చాయి కదండి, దాని గురించే న్యూస్ అంతా ఓపెన్ చేస్తే దాని గురించే న్యూస్ వస్తుంది. ఖమ్మం మొన్న విజయవాడ, గుంటూరు అయితే చాలా బాగా మునిగిపోయింది కదండి. చాలా ఎక్కువగా అక్కడైతే వరదలు వచ్చేసాయి. సో దానికోసం మీరు ఏమైనా హెల్ప్ చేశారా ఫ్రెండ్స్? మేము కూడా కొంచెం మనకు సా మనకు తెలిసినంతలో కొంచెం అయితే హెల్ప్ చేసామండి. మేమైతే స్కూల్ తరపు నుండి కూడా మా పిల్ల మా అమ్మాయి వాళ్ళ స్కూల్ తరపు నుండి కూడా కొంచెం అయితే హెల్ప్ చేసాం మేమైతే. వాళ్ళది మెయిన్ బ్రాంచ్ అయితే గుంటూరులో ఉంది కాబట్టి సో మనిషికి కొంచెం వేసుకొని స్కూల్ తరపు నుండి కూడా మేమైతే కొంచెం హెల్ప్ చేసామండి. చూడండి, మీరు కూడా ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు ఇంకా కూడా. చూడండి, ఇప్పుడైతే మనము కర్రీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే మనము గిన్నె పెట్టుకున్నామండి. పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని చూడండి, ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి. ఎందుకంటే ఎగ్స్ కొంచెం అంటుకోకుండా వస్తుంది. ఎంత పసుపు వేసినా కొద్దిగా అయితే అంటుకుంటుందండి. ఎందుకంటే మనం స్టీల్ గిన్నెలో చేస్తున్నాం కాబట్టి. అన్నిటికంటే హెల్త్ మనకు స్టీల్ గిన్నెనండి. నాన్ స్టిక్ అవన్నీ చేసుకున్నా కూడా అంత హెల్దీ ఏం కాదు. సో అందుకోసమే నేనైతే కొంచెం అంటుకున్నా కూడా స్టీల్ గిన్నెనే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇలాగైతే ఎగ్స్ అయితే వేసుకొని వేయించుకోవాలి మనము. లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చండి. చాలా సింపుల్గా రెండే రెండు నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది ఇదైతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనం ఎంత వేయించినా కొంచెం అయితే అంటుకుంటుంది. అలాగే ఎగ్స్ కూడా వేయించేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. తీసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కారం ఉంది కదండి, కొబ్బరి కారం, సో అది కూడా వేసుకోవాలి మనము.
చూడండి, ఇలాగైతే వేసుకొని వేయించుకున్నాం. వేయించుకున్నాక కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి. వేసుకొని మనమైతే ఒకసారి వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇలాగా పచ్చివాసన, కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి మనము. చూడండి, ఇలాగా వేయించేసుకొని ఇంకా మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. అన్నీ కూడా మనం కొబ్బరి కారంలోనే వేసాం కాబట్టి ఇప్పుడైతే మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా క్యాప్ పెట్టుకొని వేయించుకున్న తర్వాత మనము వేయించుకున్న ఎగ్స్ ఉంటాయి కదండి, అవి అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం ఎగ్స్ అన్నీ వేసుకున్నాము. చూడండి, మీరు కూడా వరద బాధితులకు ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి ఫ్రెండ్స్. దగ్గరలో ఉంటే ఎవరైనా కంపల్సరీగా చేయండి. పాపం వాళ్ళ హౌజులు అన్నీ మునిగిపోయాయి కదా. వస్తేనేమో అతివృష్టి వస్తుంది, లేకపోతే అనావృష్టిలాగా వర్షాలు అయితే బాగా ఎక్కువగా పడ్డాయి కదా ఫ్రెండ్స్. కావాలనుకుంటే దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. సో ఇప్పుడైతే మనం ఎగ్స్ అన్నీ వేసుకున్నామండి. ఎగ్స్ అన్నీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి ఇలాగా. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఇదైతే మనకి రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. చపాతీలో కూడా తినొచ్చండి మనకి. సో కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే చూడండి, మనం మీషో నుంచి అయితే ఈ నెక్లెస్ అయితే ఆర్డర్ పెట్టామండి. చాలా బాగా వచ్చింది. ఇది వన్ ఎయిటీ రూపీసేనండి. చూడండి, మీషోలో పెట్టుకున్నాము. హాఫ్ సారీ మీదకైతే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి చూడండి, చాలా బాగుంది. పింక్ కలర్లో ఉంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. సో ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. చూడండి, బాగుంది కదా. ఇదైతే నెక్లెస్ మనకి హాఫ్ సారీ మీదకైతే చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చాయండి. ఇదైతే మనం మీషో నుంచి అయితే ఆర్డర్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తాయి. చూడండి, నెక్లెస్ అయితే చాలా చాలా బాగుంది కదా. మీకు కూడా ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you for watching. Bye friends.